అమ్మ కావ్య, నువ్వు ఇంట్లో లేకపోయినా నీ చేతుల మీదుగా తయారైన ఈ గణపతిని మేము పూజిస్తున్నందుకు నాకు కొంతవరకైనా మనశ్శాంతిగా ఉందమ్మా అని మనసులోనే మెచ్చుకుంటుంది. ఇక తరువాత గణపతిని తెచ్చి అక్కడ పెట్టి రాజు ఇలా అంటాడు, అందరూ రండి, అందరూ ఒకసారి వచ్చి ఈ గణపతి ఎలా ఉందో చూడండి అని అనగానే అందరూ వస్తారు. రాజ్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, నిజంగా వినాయకుడే నడిచి మన ఇంటికి వచ్చేసినట్టు ఉంది అని స్వప్న అంటుంది. మరి ఏమనుకుంటున్నావు, ఆ కళావతి లేకపోతే ఏ పని నేను చేయలేను అని కదా ఈ ఇంత పెద్ద పని నాకు అప్పగించారు. కానీ ఇప్పుడు అర్థమైందా, ఈ గణపతినే ఎంత మంచిది కొన్నాను, ఇక పండగ దుమ్ము లేపేస్తాను, ఎంత బాగా జరిపిస్తానో అని అనగానే ఇందిరాదేవి ఇలా అంటుంది, నువ్వు ఎంత బాగా జరిపించినా నీ భార్య నీ పక్కన లేకపోతే నువ్వు ఏది చేసినా వృధానే అని అంటుంది. నానమ్మ ఏమంటున్నావు అని అనగానే, అలా కాదురా, రాముడంతటి వాడే అంత పుణ్యాత్ముడే సీతమ్మ పక్కన లేకుండా ఏ యజ్ఞాలు యాగాలు చేయలేదు అంటే దీని అర్థం నీకు అర్థమైందా? సామాన్యుడివి నువ్వు ఒక్కడివే, ఏం చేసినా ఫలితం ఉండదు, కావ్య నీ పక్కన ఉంటేనే నీకు విలువ అని అంటుంది. సరే నానమ్మ, ఆ టాపిక్ వదిలేస్తారా, పండగ రోజన్నా ప్రశాంతంగా పండగ చేసుకుందాము అని అంటాడు. ఇంకా తరువాత పంతులు గారు వస్తారు. అంతా కూడా పూజ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో అపర్ణ ఒక్కసారిగా కావ్యను ఊహించుకుంటుంది. రాజ్ పక్కన కావ్య కూర్చొని వినాయక చవితి చాలా బాగా జరిపిస్తున్నట్టు, అలాగే వినాయకుడు శ్లోకాలు చక్కగా పాడుతున్నట్టు అంతా ఊహించుకుంటుంది. అమ్మ కావ్య, నన్ను క్షమించమ్మా, ఇదే పోయిన సంవత్సరం నాడు నువ్వు పూజ చేస్తానని చెప్పినా నా మొండి పట్టుదలతో నేను నీ చేత పూజ చేయించలేదు, నేను చేశాను. కానీ ఇప్పుడు నువ్వు లేని లోటు నాకు బాగా కనిపిస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఇంత పండగ జరుపుతున్నా నువ్వు లేని లోటు ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వు ఉంటేనే ఇంటికి కళ, ఓ విలువ, ఓ గౌరవం. నువ్వు లేకపోతే అసలు కళనే లేదు అని మనసులో బాధపడుతూ రాజ్ పక్కన కావ్య కూర్చొని పూజిస్తున్నట్టు కూడా అలా ఊహించుకొని కన్నీరు తెచ్చుకుంటుంది అపర్ణ. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య, కృష్ణమూర్తి ఇంకా కనకం ముగ్గురు పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కృష్ణమూర్తి ఇలా అంటాడు, అమ్మ కావ్య, ఈ అక్షంతలు తల మీద వేసుకో అమ్మ, పొరపాటున రాత్రిపూట నువ్వు చందమామని చూసినా నీకు నీలాప నిందలు రావమ్మా అని అనగానే, నాన్న ఇంకా మీరు ఇలా అంటున్నారేంటి నాన్న, చందమామని చూస్తే నీలాప నిందలు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ భార్య మనసుని అర్థం చేసుకొని భర్త, భార్యకు భర్త మనసులో స్థానం ఇవ్వని భర్త ఓ ఆడపిల్లకి భర్తగా జీవితంలో వస్తే జీవితాంతం నీలాపనిందలే నాన్న, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను అని అంటుంది. అప్పుడు కనకం, నిజంగా కరెక్ట్గా చెప్పావమ్మా, నువ్వు చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు నేనొకటి చెప్తున్నాను, ఆ దేవుడు ఉన్నాడు, నీ యందు ఉన్నాడు. చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, సుఖమైన జీవితం నువ్వు ఎప్పుడూ సంతోషంగా అనుభవించలేదు. కానీ ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. నీ భర్త తప్పు తెలుసుకొని నిజంగా తన మనసులో స్థానం అడుగుతున్నావు, కానీ తన నెత్తి మీదే నిన్ను పెట్టుకొని ఊరేగింపుగా తీసుకువెళ్ళే రోజు తొందరలోనే వస్తుంది. నీ మంచితనం, నీ గొప్పతనం నీ భర్త అర్థం చేసుకొని నిన్ను తీసుకువెళ్తాడమ్మా. ఎప్పటికీ ఎవ్వరూ చెరపలేని తన గుండెల్లో స్థానం నీకు ఇస్తాడన్న నమ్మకం నాకుంది. ఆ వినాయకుడు సాక్షిగా ఇది జరిగే తీరుతుంది అని అనగానే, నిజంగా అలా జరిగితే నాకంటే అదృష్టవంతురాలు ఇంకెవరుంటారు? అలాంటి రోజు వస్తుంది అన్న నమ్మకం కూడా నాకు లేదమ్మా అని కన్నీరు పెట్టుకుంటూ మళ్ళీ అంతలోనే పండగ పూట నేను బాధపడితే నా తల్లి తండ్రి చూసి తట్టుకోలేరు అని అనుకొని వచ్చే కన్నీటిని కూడా దిగమింగుకుంటుంది కావ్య. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని రాహుల్ తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇలా అనుకుంటూ ఉంటారు. ఏరా రాహుల్, ఆ సామంత్ని కలిసావా అని అనగానే, ఆ మమ్మీ కలిశాను, అంతా మనం అనుకున్న ప్రకారమే జరుగుతుంది అని అంటే, ఎక్కడా తేడా రాదు కదా అని అంటుంది. తేడా రాదు మమ్మీ, ముందు ఆ కావ్య రాజ్కి ఇంకా దూరం అయిపోయే ప్లాన్ అయితే నేను వేశాను. కావ్య చేత కొన్ని డిజైన్స్ వేసి ఆ డిజైన్స్ని మనం వాడుకొని ఆ డిజైన్స్ రాజ్ పీకకి ఉరితాడు బిగించే గొప్ప ప్లాన్ అయితే నేను అమలు చేస్తున్నాను. భార్యని ఎప్పటికీ క్షమించలేని, ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలవలేని పరిస్థితికి నేను తీసుకువెళ్తున్నాను మమ్మీ అని అంటాడు. అవునా, మరి ఏం చేస్తున్నావు నాకు చెప్పు అని అనగానే, ఏం లేదు, కావ్య వేసిన డిజైన్స్ సామంత్ దగ్గర ఉంటాయి. ఆ డిజైన్స్తో రాజ్ కంటే గొప్ప స్థానంలోకి సామంత్ వెళ్తాడు. ఇప్పుడు కూడా రాజ్ గొప్ప స్థానంలో ఉండటానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కావ్య వేసిన డిజైన్సే కదా. ఎంతైనా మనిషిలో టాలెంట్ అనేది ఉండాలి. ఆ టాలెంట్ కావ్యకుంది. గొప్ప గొప్ప డిజైన్స్ వేసి అందరినీ మెప్పించి రాజ్ చేస్తున్న బిజినెస్ని ఎంతో ఎత్తుకు తీసుకువెళ్ళింది. ఓ ప ఓ రకంగా చెప్పాలి అంటే కావ్యనే. కానీ ఆ విషయం రాజ్ తెలుసుకోలేడు. అలా తెలుసుకోలేకుండా నేను పూర్తిగా మాయ చేసేసి రాజును అలా తయారు చేయడానికి నేనే కారణమయ్యాను. ఇప్పుడు రాజ్ ఎదుగుదలకి కారణమైన ఆ డిజైన్స్ సామంత్ తీసుకుంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? రాజులాగా సామంత్ కూడా మారుతాడు. అప్పుడు రాజ్ సెకండ్లోకి వస్తే సామంత్ ఫస్ట్ స్థానంలోకి వెళ్తాడు.
ఏదైనా ఒప్పుకునే రాజ్ రెండో స్థానంలో తన బిజినెస్ మారడాన్ని అస్సలు సహించలేడు. దానికి కారణం కావ్య అని తెలిసి తన శత్రువు కావ్య అని ఖచ్చితంగా తెలుసుకుంటాడు. రాజ్ ప్రేమిస్తే ఎలా ఉంటుందో ద్వేషిస్తే అంత భయంకరంగా ఉంటుంది. అది నాకు బాగా తెలుసు. కావ్యను ద్వేషించేలాగా చేసి తన శత్రువుని చేయడం ఇక నాకు పెద్ద కష్టమేమీ కాదు మమ్మీ అని అనగానే, శభాష్ రాహుల్ శభాష్, ఇలాగే చెయ్యు. ముందు ఆ కంపెనీ మన చేతికి రావడం కంటే కావ్యరాజ్ పూర్తిగా విడిపోవాలి, అదే మనకి కావాల్సింది. వాళ్ళిద్దరూ ఇంకా ఇంకా దూరం అయిపోతే ఆ ఆస్తి అంతా మనకి చిటికెలో పని. ఆ ఆస్తిని ఆ బిజినెస్ని మన చేతికి రప్పించుకోవటం ఏమంత కష్టమైన పని కాదు అని అంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇక రుద్రాని రాహుల్తో ఇలా అంటుంది, రాహుల్ ఏం లేదు, ఈరోజు నువ్వు ఓ చిన్న పని చేయాలి అని అంటే, ఏంటి మమ్మీ అది అని అంటాడు. ఏం లేదు, మన ఇంట్లో వినాయకుడి విగ్రహం తెచ్చాడు కదా మట్టి గణపతి రాజ్ అని అంటే, ఆ అవును పూజ కూడా చేసేసాం కదా అని అనగానే, చేసేసాము నిజమే, కానీ ఆ వినాయకుణ్ణి నిమజ్జనం చేసేలోపు చేతిని నువ్వు డ్యామేజ్ చేయాలి. అప్పుడు నేను ఇలా చెయ్యి వినాయకుడిది డ్యామేజ్ అవ్వడం వల్ల ఇంట్లో వాళ్ళకి అరిష్టం, ముఖ్యంగా రాజ్ నువ్వే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అమ్మకి ఏదైనా అరిష్టం జరగచ్చు, ముఖ్యంగా కావ్యనైతే దరిదాపుల్లోకి రానివ్వద్దు, తనని నువ్వు దూరం పెట్టు అని తనకి నేను బాగా ఎక్కిస్తాను అని అంటే, అలాగే మమ్మీ, ఆ వినాయకుడి విగ్రహం కుడి చేతిని మెల్లగా నేను డ్యామేజ్ చేస్తాను అని అంటాడు. ఇక తర్వాత అలాగే ఎవరు చూడని సమయంలో రాహుల్ వెళ్ళి ఆ వినాయకు వినాయకుడి దగ్గరికి వెళ్ళి మెల్లగా చాకుతో చేతిలో ఉన్న బొటనవేలు మెల్లగా చాకుతో కట్ చేసేసి తీసేస్తాడు. తీసేసి ఏమి ఎరగనట్టు తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నిమజ్జనం చేయటానికని అందరూ కూడా మళ్ళీ సాయంత్రం గణపతి దగ్గరకు వస్తాడు. వచ్చాక ఇందిరాదేవి గణపతిని చూసి, అదేంటి పొద్దున్న గణపతి బానే ఉంది, ఇప్పుడేంటి చేతికి ఆ వేలు లేదు అని కంగారు పడుతుంది. రాజ్ కూడా కంగారు పడతాడు. అదేంటి పొద్దున్న బానే ఉంది, అంతా చూసే నేను ఈ విగ్రహాన్ని తీసుకొచ్చాను, ఇప్పుడేంటి ఇలా ఉంది, అంతా నేను చూసి తీసుకొచ్చాను అని అంటూ ఉంటే ఇక రుద్రాని, రాజ్ నువ్వు తెచ్చినప్పుడు బాగానే ఉండుంటుంది, కానీ ఇలా జరగడం ఓ అరిష్టం, ఇంటికంత మంచిది కాదు, ఏదైనా అరిష్టం జరగబోతే ఇలాంటి సూచనలు ఆ దేవుడు ఇస్తాడు ఉన్నట్టుండి ఆ గణపతి చెయ్యి బొటనవేలు ఊడిపోయింది అంటే మన ఇంటికి ఎలాంటి ఆశీర్వాదాలు లేవని అర్థం. నాకెందుకో వదిన మీద అనుమానంగా ఉంది అని అనగానే ఇక అపర్ణ కోపంతో, నోరు మూస్తావా రుద్రాని? నోటికేదొస్తే అది మాట్లాడి ఆ నెపాన్ని పక్కన మీద వాళ్ళ మీద వేయడానికి నీకు సిగ్గు లేదు? అయినా నీలాంటి దాన్ని ఇంటికి తీసుకువచ్చి మాకు గుదిబండగా మార్చిన వాళ్ళననాలి. మామయ్య గారు నన్ను క్షమించండి, కోపంలో ఇలా అనక నాకు తప్పడం లేదు. రాజ్, ఆ విగ్రహానికి బొటనవేలు ఎలా ఊడిందో ఎందుకు ఊడిందో నాకైతే తెలియదు, కానీ ఈరోజు నేను ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నాకు ఎప్పుడో ఏదో జరుగుతుందో లేదో తెలియదు, కానీ కావ్య ఇంట్లో లేకపోతే మాత్రం ఖచ్చితంగా నా గుండె ఆగిపోతుంది. ఎందుకంటే ఈ ఇంట్లో నాకు మేలు చేసే వాళ్ళకంటే కీడు తలపెట్టే మనిషే నా ఎదురుగా ఉన్నట్టు ఉంది. వాళ్ళతో నువ్వు కూడా చెయ్యి కలిపినట్టు ఉంది. నా మీద నీకు ఏమాత్రం ప్రేమ, ఆప్యాయత, గౌరవం అనేవి ఉంటే కావ్యను ఇంటికి తీసుకురా. అవసరమైతే తన కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమాలి ఈ ఇంటికి తీసుకురా. తను ఉంటేనే నాకు రక్షణగా ఉంటుంది. కాదు కాదు, మన కుటుంబానికే రక్షణగా ఉంటుంది. కావ్య చేసిన మంచి పనులని మెచ్చుకోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ అత్త అనే అహంకారంతో ఏ రోజు తనని నేను మెచ్చుకోలేదు. కానీ ఇప్పుడు మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. తను లేకపోతే నా ప్రాణమే లేదు, నేనే లేను. అసలు ఈరోజు నీ కళ్ళ ముందు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆ కావ్యే. అలాంటి కావ్య ఈరోజు పండుగ రోజు ఇక్కడ లేకుండా ఉంటేనే అరిష్టం. వెళ్ళు, ఇకనైనా వెళ్ళి కావ్యను ఇంటికి తీసుకొచ్చి నన్ను బ్రతికిస్తావో, కావ్యను తేకుండా ఇంకా ఇంటికి అరిష్టం పట్టిస్తావో నీ ఇష్టం. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. ఈ కన్న తల్లి ప్రాణాలు కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. నా ప్రాణాలు కాపాడడం కోసం నిన్నేమి సంజీవని తెమ్మని చెప్పడం లేదు. సప్త సముద్రాల అవతలకి వెళ్ళి నన్ను కాపాడే వనమూలికలు తీసుకురమ్మని ఆర్డర్ వేయడం లేదు. పులిపాలు తీసుకురమ్మని అంతకంటే చెప్పడం లేదు. నీ భార్యను కావ్యను తీసుకురమ్మని చెప్తున్నాను. వెళ్ళు, వెళ్ళి కావ్యని బ్రతిమాలి ఒప్పించి తనని తీసుకురా. అయినా నా భార్య, నా కోడలు, నువ్వు బ్రతిమాలాలి, నువ్వు తనని క్షమించాలి అని నేనుంచి తను కోరుకోవడం లేదు. భారీగా నీ మనసులో స్థానం కోరుకుంటుంది ఆ పిచ్చిది. అలాంటి తనని ఇక్కడ లేకుండా చేస్తావా? వెళ్ళు, వెళ్ళి తీసుకురా. ఎంతకంటే నేను ఇంకేమీ ఎక్కువ చెప్పలేను. నేను కావాలి అని నువ్వు అనుకుంటే నా కోడలు నాకు కావాలి అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళి తలుపేసుకుంటుంది అపర్ణ. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య ఇలా అంటారు, రాజ్, ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని చేసినా నీ మీద ఉన్న ప్రేమతో నిన్నేమీ అనలేదు. కావ్యనే అమ్మ కావ్య, భర్తని మార్చుకోవాలంటే ఇంకా ఇంకా నీలో ఓపిక సహనం పెరగాలి అంటూ తనకి చెప్పడం వల్ల నీ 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 విషయంలో చాలా ఓపికతో ఉంది. కానీ ఈరోజు ఆ ఓపిక కూడా తనకి చచ్చిపోయేలా చేశావు. అయినా నువ్వు మాటిచ్చావు, ఆ మాట తప్పను అని అంటావు కదా, ఏమిచ్చావురా? ఆ రోజు హాస్పిటల్ దగ్గర నాకేం మాట ఇచ్చావురా అని సీతారామయ్య అంటాడు. నాకు గుర్తుంది తాతయ్య, మీకు నేను ఏ మాట ఇచ్చానో ఇంకా నాకు గుర్తుంది, ఆ మాటని ఇంకా నేను మర్చిపోలేదు అని అంటాడు. నువ్వు మర్చిపోలేదా? మర్చిపోలేదు అని ఎలా అంటున్నావురా? నీ భార్యతో నువ్వు ప్రేమగా అన్యోన్యంగా ఉంటానన్నావు. నాకు పండంటి మనవరాలను మనవణ్ణు ముని మనవణ్ణు కని నా చేతుల్లో పెడతానన్నావు. కానీ ఏం చేశావు? ఏం చేశావు? నీ భార్యని పుట్టింట్లో వదిలిపెట్టేశావు. మీ చావు మీరు చావండి అంటూ మమ్మల్ని ఇలా చేశావు. ఇదేనా నువ్విచ్చిన మాటని నిలబెట్టుకోవడం అంటే అని సీతారామయ్య అనడంతో, తాతయ్య అంత మాట మీరు అనకండి తాతయ్య, నిజంగా మీకు నేను మాటిచ్చాను, ఆ మాట ప్రకారం నడుచుకున్నాను. కావ్య మీద ప్రేమ లేదు నిజమే, మొదట్లో నాకు ప్రేమ లేదు, కానీ తర్వాత తర్వాత తన మీద నాకు పీకల్లోతు ప్రేమ ఉంది. తను లేకపోతే నేను ఉండలేను అన్న స్థాయికి నేను వచ్చాను. కానీ తన అహంకారంతో తల బిరుసుతనంతో నా మాటని లెక్క చేయలేదు, నా ప్రేమని కూడా నమ్మలేదు. నేను తనని ప్రేమిస్తున్నా తను ఎప్పుడూ ఆ ప్రేమను అర్థం చేసుకోలేదు. పైగా అమ్మ దగ్గర జాగ్రత్తగా నువ్వు ఉండు అంటే అది కూడా చేయలేదు. అమ్మకి జరిగింది తలుచుకుంటే ఈ జన్మలో తనని నేను క్షమించలేను. ఏదో ఆ దేవుడు మా యందు ఉండి అమ్మ కోలుకుంది. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే అమ్మలేనివాణ్ణి అయిపోయేవాణ్ణి. ఇంకా అలాంటప్పుడు నాకు కావ్య ఎందుకు, వీళ్ళంతా ఎందుకు అని అంటూ ఉండగా అప్పుడు సరిగ్గా అదే సమయానికి స్వప్న వస్తుంది. రాజ్, నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెబుతాను. అసలు కావ్యను నువ్వు ఎందుకు నమ్మలేదో దానికి కూడా కారణం నేను నీకు చెబుతాను అని చెప్పి తను రాహుల్ దేవుడికి చెయ్యి విరగ్గొట్టిన ఆ ముక్కను తీసుకొని వస్తుంది. రాజ్, ఈ బొటనవేలు ఎవరు దేవుడిని విరగ్గొట్టారో తెలుసా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వప్న, ఏం నువ్వు మాట్లాడేది? ఇంతకీ ఈ ముక్క నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటాడు. నా భర్త చేసిన పాడు పని వల్ల వచ్చింది. ఆ దేవుణ్ణి సైతం లెక్క చేయకుండా తన పొగరుతో అహంకారంతో ఆ దేవుడి చేతిని విరక్కొట్టి తన రూమ్లో దాచిపెట్టాడు.
ఇదంతా నా భర్త నా అత్త నిర్వాకం వల్లే నీ భార్యను నువ్వు దూరం చేసుకున్నావు. ఆ రోజు ఫోన్ కాల్ కూడా చేయించింది రాహులే. రాహుల్ని నమ్మినంతగా నీ భార్యను ఎందుకు నువ్వు నమ్మలేకపోతున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇక రాహుల్ గురించి రుద్రాణి గురించి అంతకుముందు జరిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇక రాజ్కి చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.